ఉద్యమాలతో డైరెక్ట్గా పరిచయం లేకపోయినా కూడా ఈ ఉద్యమాల వెనకాల ఉన్న ప్రిన్సిపల్స్తో చాలా పరిచయం ఉంది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అవే మాటలు వింటూ పెరిగాను. అంటే నాన్న మగవాడు కానీ ఫెమినిజం కోసం పోరాడాడు, హిందువే కానీ ముస్లిమ్స్ కోసం పోరాడాడు, ఆంధ్ర కానీ తెలంగాణ కోసం పోరాడాడు. లోయర్ క్యాస్టే బీసీ, ఎస్సీ ఎస్టీ కాదు కానీ ఎస్సీ ఎస్టీస్ కోసం పోరాడాడు. ఇందులో ఏ కష్టం కూడా తను డైరెక్ట్గా అనుభవించింది కాదు. ఒక స్త్రీగా ఆయన అణిచివేయబడలేదు, ఒక దళితుడిగా ఆయన అణిచివేయబడలేదు, ఒక ఒక బీదవాడిగా ఆయన అణిచివేయబడలేదు. మధ్యతరగతి అంటే దిగువ మధ్యతరగతి అయి ఉండొచ్చు, కానీ ఒక బీదవాడిగా సమాజంలో ఆయనని అణిచివేయబడలేదు. ఏ రకంగానూ ఆయన పర్సనల్గా అణిచి అంటే మనకి మనం అనుభవించిన బాధలని మనము అర్థం చేసుకోగలుగుతాం. వాన ఏంటో ఎప్పుడు చూడని వాళ్ళకి వాన ఇట్లా ఉంటుంది అని చెప్పడం అనేది చాలా కష్టం. ఇవేవి ఆయన డైరెక్ట్గా ఆయన పర్సనల్ లైఫ్లో అనుభవించినవి కావు. కానీ బహుశా ఎంపతి అంటారు, అంటే అంటే సహానుభూతి కరెక్ట్గా. అంటే ఒక ఒక మనిషిలో ఉండాల్సిన లక్షణం అది. అది ఉద్యమకారుడా, మామూలుగా ఒక మనిషా, ఒక డాక్టరా, ఒక టీచరా. ఒక టీచర్గా నేను టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాను. అదృష్టం కొద్దీ నేను చెప్పేది కూడా ఆంథ్రపాలజీ అని, అంటే సోషియాలజీకి సంబంధించిన సబ్జెక్టు. సో ఒక టీచర్గా చాలామంది ఏం చేస్తా అంటే స్టూడెంట్స్తో ఆ సహానుభూతి ఉండదు, వాళ్ళ బాధలు వీళ్ళు అర్థం చేసుకోలేరు. టార్గెట్ చేసి అవమానించడము, నువ్వెందుకు పనికిరావు, ఇంట్లో గిన్నెలు తోముకోకపోయావా. ఏ ప్రొఫెషన్లో ఉన్న మనిషికైనా, ఒక డాక్టర్కి, మనం ఒక డాక్టర్ దగ్గరికి నేను పన్ను పీకించుకోవడానికి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, అతను చాలా చునక చులకనగా మాట్లాడతాడు, చీదరించి కొడతాడు. ఎందుకంటే అక్కడ మనకు అతను అవసరం ఉంది కాబట్టి. అతను ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ ఇతన్ని చీదరించుకుంటాడు. ఏ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకైనా ఏ మనిషికైనా ఉండాల్సిందే ఆ ఎంపతి. అయితే అదృష్టం బాగుండి నేను ఆంథ్రపాలజీ టీచ్ చేస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు మాకు సబ్జెక్ట్లో మార్క్సిజం ఉంటుంది. నేను స్టూడెంట్స్కి చెప్తూ నేను ఒక మార్క్సిస్ట్ని, కానీ మార్క్సిజంకి ఉన్న ఒక క్రిటిసిజం ఏంటంటే కులాలని, తర్వాత మన రేస్ ఎథ్నిక్ డిఫరెన్సెస్ కానీ, కొంచెం నాకు ప్రతిదానికి తెలుగు పదం తెలియదు, కొంచెం సారీ. సో జాతి, ఎథ్నిక్ గ్రూప్స్ కానీ, క్యాస్ట్, కులాల ఇది కానీ వాటి గురించి, అంటే ప్రతిదా లేకపోతే జెండర్ గురించి కానీ, అంటే వర్గ ఆ, అసమానతలు గనక సమసిపోతే అన్ని అసమానతలు సమసిపోతాయి అని చెప్పడము దీనికి క్రిటిసిజం. దీనికి నేను క్రిటిసిజం చెప్తుంటే నేను మార్క్సిస్ట్ని కాదని కాదు, నేను మార్క్సిస్ట్ని, కానీ మార్క్సిజంలో ఉన్న క్రిటిసిజం ఇది అని చెప్తున్నప్పుడు నాన్న గుర్తొచ్చి చేతులు వణుకుతాయి. ఏదైనా ఇప్పుడు అంటే ఇప్పుడు మా ఇంట్లో పనిచేసే డొమెస్టిక్ హెల్ప్ నా మీద అరుస్తుంది. నా మీద అరిచినప్పుడు ఒక ఎక్కడో హ్యూమన్గా కొంచెం కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు నాన్న మాట గుర్తొస్తుంది. వాళ్ళు అట్లా రఫ్ అండ్ టఫ్గా తయారవ్వడానికి సమాజం కారణం. మ- అందరూ ఏమనుకుంటారు, ఆ, మనం ఇంత మంచిగా చూసుకుంటున్నా, ఇంత మంచిగా చేస్తున్నా, వాళ్ళు అంతే, ఆ జాతి అంతే, వాళ్ళు అలాగే. అలా కాదు, వాళ్ళలో చైతన్యం లేకపోవడం వాళ్ళ తప్పు కాదు, ఎవరైనా సరే. ఇంకొకటి ఏమంటారంటే ఈ మధ్యలో అంటే ఆ, ఇప్పుడు అంబేద్కర్ గురించి మాట్లాడేటప్పుడు ఎస్సీ ఎస్టీలే అంబేద్కర్ని తిడుతున్నారు ఇవాళ రేపు. అంటే అందరూ అని కాదు, అంటే ఎందుకని చైతన్యం లేక. సో ఎస్సీ ఎస్టీలు, దళితులు, విమెను అంటే ఆయన ప్రతి అంబేద్కర్ ప్రతి అణగారిన వాళ్ళ గురించి ఆలోచించి ఆ, మన కాన్స్టిట్యూషన్ని రూపొందించిన ఇది. కానీ ఒక ఒక ఆడవాళ్ళ ఉండి అంబేద్కర్ని వ్యతిరేకించి మాట్లాడతారు, లోయర్ కాస్ట్ వాళ్ళ ఉండి అంబేద్కర్ని వ్యతిరేకించి మాట్లాడతారు. జనరల్గా వచ్చే రియాక్షన్ వాళ్ళు కూడా గుర్తించడం లేదు. దానికి నాన్న ఏం చెప్పేవాళ్ళు అంటే వాళ్ళలో చైతన్యం లేదు, ఆ చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ఆ చైతన్యం లేకపోవడం అంటే ఒక ఒక స్త్రీ అయి ఉండి ఒక ఫెమినిస్ట్ని తిడితే అది ఆ స్త్రీ తప్పు కాదు, ఆ స్త్రీకి చైతన్యం లేకుండా పోవడం అనేది సమాజం యొక్క తప్పు. నాకు ఇలా ఏ ఫీలింగ్ వచ్చినా ఆ ఫీలింగ్ వెనకాల నాన్న గుర్తొచ్చి సరి చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇలా కాదు నువ్వు ఆలోచించాల్సింది, ఇలా ఆలోచించాల్సింది, ఇక్కడ నీకు కోపం కాదు రాకూడదు, దీని వెనకాల డీపర్ రీజన్స్ ఉన్నాయి అని వెనకాల ఉండి చెప్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకా అంటే ఆ ఉద్యమాలకి ఇది లోటు, ఎంత లోటు మీకు బాగా తెలుసు. కానీ పర్సనల్గా నాకు ఇంకా బయటకి రాలేనంత పెద్ద లోటు. ఎందుకంటే అది నాన్న పోవడం అనే కాదు, అంటే అది నా లాస్ట్ సపోర్ట్ అన్నమాట. అప్పటికే నాన్న, భర్త అందరూ పోయి ఉండడం వల్ల అది నేను కోల్పోయిన ఆఖరి ఆరా ఆధారం. ఆ తర్వాత నేను ఇట్లా ఏదో సన్న దారానికి అట్లా వేలాడుతున్న ఫీలింగ్లో అట్లా ఉంటుంటాను. సో ప్రెసెంట్ అది నా మెంటల్ కండిషన్ అంతే. నాకు పెద్దగా విషయాలు తెలియదు ఇంతకంటే. Thank you.